నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాజధాని Amaravati పైన ఫేక్ ప్రచారం చేస్తూ ఇటీవల సోషల్ మీడియాలో తిరుపతికి చెందినటువంటి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన సంగతి తెలిసిందే. మరి ఈ ప్రచారం గురించి కొన్ని వార్తాపత్రికల్లో రాగా వాటిని బేస్ చేసుకుని గవర్నమెంట్ ఆఫ్ andhrapradesh action తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో I stand with him అంటూ సోషల్ మీడియాలో ఒక ఫేక్ ప్రచారానికి తెరలేపినటువంటి వ్యక్తికి సపోర్ట్ చేయడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్.
నమస్కారం.
ఇటీవల Amaravati పైన ఫేక్ ప్రచారం చేస్తూ ఫేక్ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఇది మన Amaravati వ్యాలీ అంటూ తిరుపతికి సంబంధించినటువంటి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ సుభాష్ అనుకుంటాను సార్, ఆయన పోస్ట్ చేసిన సంగతి మనకి తెలిసిందే. మరి ఈ అంశం కొంచెం వైరల్ కావడంతో ఇటీవల కొన్ని వార్తాపత్రికల్లో కూడా ఇవి రావడంతో గవర్నమెంట్ ఆఫ్ andhrapradesh action తీసుకోబోతుంది. మరి యాక్షన్ తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో, అంటే ఆయన సర్వీస్ రూల్స్ని బ్రేక్ చేసినటువంటి నేపథ్యంలో గవర్నమెంట్ ఆఫ్ andhrapradesh చర్యలు తీసుకుంటున్నటువంటి టైంలో కొందరు సోషల్ మీడియాలో I stand with him అంటూ ఒక ఫేక్ ప్రచారానికి ఫేక్ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఫేక్ ప్రచారానికి తెరలేపినటువంటి వ్యక్తికి సపోర్ట్గా నిలవడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ముందుగా అతను ప్రజలకు క్షమాపణ చెప్పాలి ప్రభుత్వానికంటే ముందు. ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ఒక ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని ఏదైతే విమర్శించడం, అందులోనూ వ్యంగ్యంగా విమర్శించడం ఏదైతే చేస్తున్నాడో అది ఖచ్చితంగా నేరం. ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని డైరెక్ట్గా అతను నిందించడమే. అక్కడ జరుగుతున్న ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకోవటం లాంటిది దురుద్దేశపూరితమైన వ్యాఖ్యానాలు. నిజంగా అతనికి ఒకవేళ అక్కడ ఏమన్నా క్షేత్రస్థాయిలో వెళ్ళి చూశాడా అంటే అది లేదు. ఎక్కడో తిరుపతిలో ఉండి ఎక్కడో ఉన్న నాలుగు ఫోటోలు పెట్టి ఇదిగో ములిగింది అదిగో ములిగింది అనేది విష ప్రచారం ఉంటుంది దీన్ని. అక్కడ ఏం జరుగుతుంది, వర్షాకాలం వచ్చినప్పుడు వర్షాలు వర్షపు నీరు ప్రకాశం బ్యారేజ్లోకి వెళ్ళి అటు నుంచి కృష్ణానదికి వెళ్ళిపోతాయి. అయితే కొండవీటి వాగు ఏదైతే ఉందో ఈ సంవత్సరం ఎక్కువ వర్షాలు రావటం, అక్కడ అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఏదైతే నగర నిర్మాణం జరుగుతున్నప్పుడు కొన్ని చోట్ల ఆ వాటర్ వెళ్ళటానికి ఈ నిర్మాణ కార్యక్రమంలో భాగంగా అక్కడక్కడ అడ్డుపడడం జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో అక్కడక్కడ కొంత వాటర్ జాయిన్ అయిన దానికి ఇతను ఫోటోలు పెట్టి ఇవన్నీ చూపిస్తున్నాడు. అభివృద్ధి జరిగిన తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా వచ్చిన తర్వాత రోడ్లు పూర్తిగా ఒక పూర్తయిన తర్వాత అప్పుడు మాట్లాడాలి ఇవన్నీ. ఇప్పుడు క్షేత్రస్థాయిలోనూ అదే అంటే ఇప్పుడు ప్రాథమిక స్థాయిలోనూ ఉన్న సందర్భాన్ని పురస్కరించుకుని ఇలా మాట్లాడటం దురుద్దేశపూరితమైన వ్యాఖ్యానాలు. ఈవెన్ గవర్నర్ గారే ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడేటప్పుడు కూడా మా ప్రభుత్వ నిర్ణయాలని మాట్లాడతాడు తప్పితే అక్కడ కూడా ఆయన విమర్శించి మాట్లాడింది ఉండు. ప్రథమ పౌరుడిగా ఉండి ఆయనే ఇలాంటి విషయాలను మాట్లాడు. అలాంటిది ఒక మామూలు ఉద్యోగిగా ఉండి, ఒక చిరుద్యోగ లేదా పెద్ద ఉద్యోగం చిన్న ఉద్యోగాన్ని కాదు, ఎవరైనా కూడా
ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి ఆయన ఇటువంటి షో పోస్టులు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే కన్న తల్లిని విమర్శించడం లాంటిది. ప్రభుత్వం అంటే తన తల్లిని తను ఎలా విమర్శించుకుంటే ఏమవుతుందో అంతకంటే ఘోరం నేరం ఇది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి ఒక ప్రభుత్వ పనుల్ని విమర్శించడం అంటే నువ్వు ప్రజల జవాబుదారీగా లేనట్టే కదా. అలాంటప్పుడు ఆ ఉద్యోగంలో నువ్వు ఉండకూడదు.
రిజైన్ చేసేసి నువ్వు ఏదో పార్టీ కండువా కప్పేసుకోవాలి. కప్పుకుని అప్పుడు పార్టీ వాయిస్ నీ ఇష్టానుసారంగా మాట్లాడుకోవచ్చు. అప్పుడు ఓ పార్టీ తరపున ఉన్నప్పుడు నువ్వు ఏదైనా విమర్శించుకోవచ్చు. అది కూడా విమర్శించడానికి ఇక్కడ భావ స్వేచ్ఛ ఉంది, భావ ప్రకటన ఎవరికైనా ఉంది. మరి అట్లాంటిది నువ్వు భావ ప్రకటన ఉన్నప్పుడు నువ్వు ఒక మామూలు పౌరుడిగా ఉంటే మాట్లాడొచ్చు. అలా కాకుండా ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి మాట్లాడతాం అంటే ఖచ్చితంగా అది దురుద్దేశమే, ఇంకా మళ్ళీ ఇంకా వేరే ఉద్దేశం అయితే లేదు. అలాంటప్పుడు అతను ఖచ్చితంగా రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్ళి నేను పలానా పార్టీ తరపున మాట్లాడుతున్నానని చెప్పుకోవచ్చు. లేదా పార్టీ తరపున కాకపోయినా నువ్వు ఒక కామన్ మ్యాన్గా నువ్వు వెళ్ళి కూడా మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు ఆయన చేసినటువంటి ఫేక్ ప్రచారానికి సపోర్టెడ్గా నిలుస్తూ I stand with him అంటూ మళ్ళీ కొందరు ఆయనకి సపోర్ట్ చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
మామూలుగా ప్రభుత్వ ఉద్యోగాల్లోనే ఉద్యోగుల్లోనే ఉంటారు, అటు ఇటు కూడా ఉంటారు, ఉండరని కాదు. అంటే కొంతమంది ఏదైతే ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళు ఉంటారు, అలాగే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి అనుకూలంగానే ఉంటారు. కానీ అది వాళ్ళ లోపల ఉండే భావజాలం వరకే పరిమితం చేసుకోవాలి. అంతేగాని బయటకు వచ్చి ఈ విధమైన ప్రకటనలు చేయటం, ఈ విధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం అనేది తప్పు. ఎందుకంటే అదేదన్నా ఉంటే వాళ్ళు ఇంటర్నల్గా వాళ్ళ బా వాళ్ళకుండే అభిప్రాయాలు వేరు, కానీ ఒక పబ్లిక్ సర్వెంట్గా ఉన్నప్పుడు వాళ్ళ అభిప్రాయాలు ప్రకటించడం వేరు.
ఇప్పుడు ప్రతిపక్షమైనటువంటి why YCP ఒక ప్రాంతం గురించి కానివ్వండి, రాజధాని గురించి కానివ్వండి విమర్శిస్తుంది అంటే వాళ్ళ నైజాం అలా ఉంటుంది అనుకోవచ్చు. కానీ ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి ఆయన విమర్శించడం, ఆయన ఇటువంటి ఫేక్ ఫొటోస్ని సోషల్ మీడియాలో పెట్టడం ఎంతవరకు కరెక్ట్?
నిన్న నారాయణ గారు కూడా చెప్పారండి, మొన్న నిన్న మొన్న కూడా ఆయన చెప్తానే ఉన్నాడు, ఇది కేవలం రాజకీయ ఉద్దేశం దురుద్దేశంతోనే మాట్లాడుతున్నా తప్పితే వచ్చి చూడాలి, చూస్తే వాళ్ళకే అర్థమవుతుంది ఎక్కడ నీరు ఉంది, ఎందుకు ఉంది అనేది క్లారిటీ వస్తుంది. ఎక్కడెక్కడ ఉండి వీడియోలు పెట్టడం, ఎక్కడెక్కడ ఉండి సోషల్ మీడియా విధంగా మాట్లాడి ఇవన్నీ కాదు. మీరు ఇక్కడ ఐకానిక్ టవర్స్ జరుగుతున్నప్పుడు అక్కడ గుంతలు తవ్వడం జరుగుతుంది, అక్కడికి వచ్చిన వాటర్కి అడ్డు అడ్డు వేసే కార్యక్రమాల్లో ఉంటాయి. అయినా ఒక సందర్భంలో ఆ వాటర్ అలా వెళ్ళినప్పుడు అవి మీరు చూ చూపించి ఇవే ఇక్కడ మునిగిపోయిందని చెప్పడం అనేది ఎంతవరకు దురుద్దేశం కాదా అని ఆయన అడుగుతున్నాడు. అన్ని చోట్ల కూడా ఇదే విధంగా వీళ్ళు అంటే మొదటి నుంచి వాళ్ళు మూడు రాజధాని కాన్సెప్ట్ ఏదైతే ఉందో వాళ్ళది అది ఫెయిల్ అయ్యేటప్పటికీ ఇప్పుడు ఒక రాజధాని ఏదైతే ఉందో ఎక్కడైనా సరే దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎక్కడా కూడా మూడు రాజధాని అనేది లేదు. ఉన్నది ఫెయిల్ అయింది, దక్షిణ దక్షిణాఫ్రికాలో ఫెయిల్ అయింది కూడా. సో వాళ్ళే విరమించుకుంటున్నారు విరమించుకున్నారు. అలాంటి సందర్భంలో ప్రపంచంలో ఎక్కడా దేశానికి కానీ రాష్ట్రాలకు కానీ మూడు రాజధాని అనే కాన్సెప్ట్ లేదు. ఒక పిచ్చి వాళ్ళు ప్రభుత్వాధికారంలో ఎవరైతే అధికారంలోకి వచ్చాడో జగన్మోహన్ రెడ్డి ఒక సైకో పాలన చేశాడో అతను మాత్రమే ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చాడు, పిచ్చోడి చేతులు రాయలేక. ఆ విధంగా అంటే ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలి, ఈ రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేయాలని ఒక ఎజెండా పెట్టుకున్నాడు. ఎందుకంటే అతను రాష్ట్రం బాగుపడటం ఇష్టం లేదు ఆయనకి. అందువల్ల ఏంటంటే అందుకోసం తీసుకొచ్చిన మూడు ముక్కల ఆటలో భాగంగా మూడు రాజధానులు తీసుకొచ్చాడు. మూడు చోట్ల ప్యాలెస్లు అయితే కట్టుకున్నాడు అతను, అంతకంటే అతను ఒరగబెట్టింది ఏమి లేదు. అది ఇప్పుడు ఏంటంటే వాళ్ళ ఇప్పుడు ఈ వైసీపీ నైజం ఏంటంటే ఇదే, ఏదో విధంగా ప్రాంతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టాలి, అక్కడ అనుకూలంగా లేదు అయినా సరే రాజధాని కడుతున్నారని ఒక విష ప్రచారం చేయడం కోసం తప్పితే మరొకటి లేదు. ఇంక ఇవాళ చూడండి బెంగళూరు పడవలేసి తిరుగుతున్నారు. మరి హైదరాబాద్లో పరిస్థితి ఏంటి? కార్ కార్లే పడవల్లా వెళ్ళిపోతున్నాయి. నిన్నగాక మొన్న ముంబైలో ఏం జరిగింది? మరి ఆర్థిక రాజధాని ఇవాళ మొత్తం అంతా వర్షం నీటితో నిండిపోయింది, ఎక్కడ అసలు తిరగటానికి లేకుండా ఉంది. అలాగే ఢిల్లీ ఎక్కడ చూసినా కానీ ఈ విధంగా ఉంది. మరి Amaravati లో ఎక్కడుందా నీరు?
ఎక్కడో పొలాల్లో కానీ నీరు, పొలాల్లో ఉన్న నీరు తప్పితే ఎక్కడన్నా రోడ్ల మీద కానీ వేరే చోట కానీ ఎక్కడన్నా ఉందా? లేదు. ఇదంతా కేవలం వీళ్ళు ఏంటంటే విష ప్రచారం, అంతకంటే ఏం లేదు.
ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలో విపరీతంగా ఇటువంటి ఫేక్ ప్రచారాలు ఎక్కువైపోయాయి. దీని గురించి ఏమంటారు మీరు?
కట్టడి చేయాలండి దీన్ని. ఎందుకంటే ఇప్పుడు నిజం నిజంలాగా ఉండాలి, అబద్ధం అబద్ధాలా ఉండాలి. ఇప్పుడు సాక్షిలో మాత్రమే వచ్చినాయి ఇవన్నీ కూడా, ఎక్కడా లేవు. మళ్ళీ సాక్షిలో కానీ అలాగే సోషల్ మీడియా వాళ్ళదైతే ఏదైతే ఉందో వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు మాత్రం తప్పితే ఇంకెక్కడా కూడా ఇలాంటి ప్రచారాలు లేదు, ఇలాంటి అవాస్తవాలు ఎక్కడ ప్రకట ప్రచురించింది లేదు. కేవలం ఏంటంటే ఒక పార్టీ ఎజెండాగా తీసుకుని ఇప్పుడు వాళ్ళు ఈ విద్వేషాలు రెచ్చగొట్టడానికో ఈ దురుద్దేశంతోనో ఈ పోస్టులు అయితే పెడతారు. అది ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. దీన్ని ప్రజలు నమ్మ నమ్మాలా అక్కర్లేదని ప్రజలకు విజ్ఞత మీద ఆధారపడి ఉంటుంది. ప్రజలకు ఆల్రెడీ తెలుసు అక్కడ ఏం జరుగుతుంది అనేది. సో ప్రజలు అభివృద్ధి చూస్తున్నారు, అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు చూస్తున్నారు, వీళ్ళు పెట్టిన సోషల్ మీడియా పోస్టులు చూస్తున్నారు. మంచి చెడు విచక్షణ తెలిసిన ప్రజలకి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు.
మరి ఇటువంటి అవాస్తవాలను, ఫేక్ ప్రచారాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం కరెక్ట్ కాదని, ఇలా ఈ విధంగా ఎవరైతే చర్యలకు పాల్పడుతున్నారో వారందరిపైన కూడా కఠినమైన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.